బలమైన కోటయును జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించెదను. జీవాను ఆయనే నా సంగీతము. స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్లా పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్లా పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల మొరలు విని, వేడుచుండు భక్తుల మొరలు విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్లా స్తుతించెదను. ఆయనే నా సంగీతము.
ఐదవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు. ఇశ్రాయేలు వారలారా, మిమ్మును గూర్చి నేనెత్తు ఈ అంగలార్పు మాటలు ఆలకించుడి. కన్యకైన ఇశ్రాయేలు కూలిపోయెను, ఆమె మరెన్నటికీ లేవదు. లేవనెత్తువాడొకడును లేక ఆమె భూమి మీద పడవేయబడి ఉన్నది. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలు వారిలో వెయ్యి మంది అయి బయలు వెళ్ళిన పట్టణస్థులలో నూరు మంది తప్పించుకొని వత్తురు. నూరు మంది అయి బయలు వెళ్ళిన పట్టణస్థులలో పది మంది తప్పించుకొని వత్తురు. ఇశ్రాయేలుతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. ఆమేన్.
పాత నిబంధనలోను నూతన నిబంధనలోను దేవుడు చురుకైన వారినే వాడుకుంటాడు. సోమరులను ఎప్పుడూ దేవుడు వాడుకోడు, గుర్తుపెట్టుకోండి. పాత నిబంధనలో మోషే సకల విద్యలు అభ్యసించాడు. తన స్వశక్తితో ఇశ్రాయేలును విడిపించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఒకసారి ఐగుప్తీయుడు ఇశ్రాయేలుడు కొడుతూ ఉంటే ఆ ఐగుప్తీయుని డబ్ల్యూడబ్ల్యూ మాదిరి ఒక గుద్దు గుద్దేల కల్లా వాడు ఇసుకలో కూరుకుపోయాడంట. రెండవసారి ఇశ్రాయేలు ఇద్దరు యువకులు కొట్లాడుతుంటే, అరే ఎవరా కొట్లాడమనేదంటే, నిన్న వాడిని చంపినట్లా నన్ను చంపాలనుకుంటున్నావా, మా మీద ఎవరు నీకు తీర్పని పెట్టారంటే మోషే అవుట్, ఐగుప్తు విడిచి పారిపోయాడు. తర్వాత ఏం అప్పగించాడు? గొర్రెలు అప్పగించాడు. ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? ఎనభై సంవత్సరాలు. చదువేమో నలభై సంవత్సరాలు, గొర్రెల కాపరేమో నలభై సంవత్సరాలు. ఎనభై సంవత్సరాలప్పుడు దేవుని పనికి పిలిచారు. అందుకని మోషే ఇశ్రాయేలీలు తప్పు చేసినప్పుడల్లా ఈ దోషము నాదని ఎంచుము అన్నాడు. అందుకని సాత్వికుడు అయ్యాడు మోషే. మోషే ఏమయ్యాడు? దేవుని ఇంటిలో నమ్మకమైన వాడు. దావీదు గొర్రెలు కాయువాడు. ఇశ్రాయేలీలకు the best king. The first king Saul అయితే the best king రాజైన దావీదు. ఆమోసు ఒక పశువుల కాపరి, మేడి పండ్లు ఏరుకొని జీవనం సాగించేవాడు. దేవుడు ఆమోసును ప్రవక్తను పిలిచాడు. పైగా అన్నారు, ఇది రాజధాని, ఇక్కడ చెప్పకూడదు అంటే, అయ్యా నేను ప్రవక్తను గాను, ప్రవక్త శిష్యులలో ఒకను కూడా నేను కాను, దేవుడు నాకు చెప్పమన్న మాటలు మీకు చెప్తున్నాను అన్నాడు. ఇక నూతన నిబంధనలో యేసు ప్రభు శిష్యులు మరి వారు వృత్తికి జాలరులు, వారు విద్య లేని పామరులు అనే మాట మనం చూస్తాం. దేవుడు తన పనికి ఎవరు వాడుకుంటారంటే దేవుడు నమ్మకమైన వారిని వాడుకుంటాడు. నూట ఒకటో కీర్తనలో నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెట్టుచున్నాను. ఈ ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఏమంటున్నాడంటే, దేవుడు
ఇశ్రాయేలీయులతో యెహోవా
నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. బ్రతుకుదురు అంటే అంత మునుపు ఏమై ఉండాలి? ఆ ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయములో మనము మన అపరాధముల చేతను దోషముల చేతను అపరాధముల చేతను మనము చచ్చిన వారమై ఉండగా మహాప్రేమ చేత ఆయన మనలను రక్షించెను అనే మాట మనం చూస్తాం.
పాపముల చేత మీరు చచ్చిన క్రీస్తు
మోషే కాలములో ఇశ్రాయేలీలు సనిగారు. సనిగిన మనుషుల మధ్యకి తాపకరమైన సర్పములను పంపాడు. సర్పపు కాటు తినిన ప్రతివాడు వారి మధ్యలో దేవుడు ఇత్తడి సర్పపు బొమ్మ పెట్టినప్పుడు నిదానించి చూసిన ప్రతివాడు బ్రతుకును అనే మాట మనం చూస్తాం. ఇక ముప్పై నాలుగో కీర్తనలో వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, లజ్జింపక పోవును.
వారికి వెలుగు కలిగెను కలిగెను వారి ముఖములెన్నడను లజ్జింపపోవును.
కనుక ఇక్కడ దేవుడు అంటున్నాడు, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు.
బ్రతికెదరు.
విశ్వాసి జీవితములో ప్రతి విషయములో మనం ప్రభును ఆనుకొని జీవించాలి. మనం ప్రభును ఆశ్రయించాలి, లోకాన్ని కాదు. దేవుణ్ణి ఆశ్రయించుట వలన ఒకటి బ్రతుకుతాము, రెండవది దేవుణ్ణి ఆశ్రయించుట వలన దేవుడు మనకు జయమిచ్చే దేవుడు. రెండు దినవృత్తాంతములు పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. రెండవ దినవృత్తాంతములు పదమూడు పద్దెనిమిది.
ఈ ప్రకారము
ఈ ప్రకారము
ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని తగ్గింపబడిరి గాని
ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి, గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాయందు ఆశ్రయించిన హేతువు చేత వారు జయమందిరి.
గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి జయమొందిరి.
ఆ కాలమందు ఇశ్రాయేలు వారు తగ్గింపబడిరి. కారణం, వారు దేవుని వైపు చూడలేదు, వారు దేవుని ఆశ్రయించలేదు. సమస్యలు వచ్చినప్పుడు వారు ప్రభు దగ్గరికి రాలేదు. కానీ యూదా వారిని గురించి ఏం చెప్తుందంటే, తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత
ఆశ్రయించిన
కనుక విశ్వాసి జీవితములో ప్రతి విషయములో జయ జీవితం కలిగి ఉండాలి అంటే ఒకటి ప్రార్థన, రెండు వాక్య ధ్యానము ఉండాలి, మూడు సహవాస కూడికలకు రావాలి. ఒకసారి మా జిల్లాలో ఒక చిన్న గ్రామానికి పోయి వాక్యం చెప్తూ ఉన్నా, గృహ దర్శనాన్ని వెళ్ళి. మా రాయలసీమలో వేరుశెనగ పంట విస్తారంగా పండుతుంది. అప్పుడు కూలి దాదాపు వెయ్యి రూపాయలు ఉంటుంది ఒక్కొక్కరి కూలి. ఒక ఆమె ఇంట్లోకి వెళ్ళి చెప్పా, అమ్మా వెయ్యి రూపాయలు కూలి కదా అని ఆశపడి ఆరాధన మానుకొని వేరుశనగ వీకే వేయినామనుకో శనక్కట్టలో తేళ్ళు ఉంటాయి, కుడతాయి చూడు అని అంటే ఆమె ఏడుస్తూ, అయ్యా నిజంగానే రెండు తేళ్ళు కుట్టాయి అయ్యా నాకు అంటుంది. ఆ సమయంలో నవ్వాలా ఏడవాలా చెప్పండి? ఆదివారం హాలిడే జాలిడే కాదు, ఆదివారం the Holi day, the ప్రభు దినము, ప్రభును ఘనపరిచే దినం, ప్రభును మహిమపరిచే దినం, ప్రభును ప్రశంసించే దినం. సోమవారం నుండి శనివారం వరకు ప్రభు యొద్ద నుండి మనం పొందుకుంటాం. ఆదివారము దేవునికి ఎందుకు వెళ్తాము? Thanks చెప్పడానికి వెళ్తాం, గివింగ్ thanks, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో. ఈ ఫ్యాన్ ఆర్పితే బాగుంటుంది అనుకుంటా, ఎందుకంటే అది అది చెప్తుంది, నువ్వేమో అంత ఫ్యాన్ పెట్టినావు నేనే వినపడతాను అంటది. ఇప్పుడు బాగా వినపడదు. కనుక ఆదివారం ప్రభు దినము. ఎవరి దినము? నీ దినం నా దినము కాదు, ప్రభు దినము, the Lord's day. ప్రకటన ఒకటి పదిలో మనం చూస్తాం, ప్రభు దినమందు నేను ఆ కనుక దేవుణ్ణి ఆరాధించే దినం, దేవుణ్ణి స్తుతించే దినం. నిజ క్రైస్తవుని ఇంటిలో ఆరాధన ఎప్పుడు ప్రారంభమవుతుందంటే శనివారం సాయంత్రం నుండే ప్రారంభమవుతుంది. ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది? శనివారమే తలంటూ స్నానం చేసుకోవాల, శనివారమే షేవింగ్ చేసుకోవాల, శనివారమే ఇస్త్రీ బట్టలు రెడీ చేసుకోవాల, ఆదివారం లేస్తానే టిఫిన్ చేసుకొని మందిరానికి రావాల. అట్లా కాదు, అన్నీ ఆదివారమే. అప్పుడే మా వాడు గడ్డానికి పోతాడు.
వాడు ముందే మన మీద ఫోకస్తో ఉంటాడు. అరా రాబట్టన్నా, నువ్వు కొంతసేపు ఉన్నా, నేను వెంకటేశ్వర నువ్వు రా అన్నా, నువ్వు రా అన్నా, నువ్వు రా అన్నా, నువ్వు వానంతా చేసుకుని తీర పదిన్నర అప్పుడు నువ్వు కూర్చోన్నా అంటాడు. అప్పుడు ప్రార్థనకు రావాలన్నా గడ్డం చేయించుకోవాలన్నా? అదే శనివారం రెడీ అయింటే చూసారా, ఆదివారము మటన్ మార్కెట్లో మన పాదాలు కనపడుతున్నాయి కానీ ఆరాధనకు కనపడడం లేదు. ఆరాధనకు రావాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి. దేవుడు చేసిన మేళ్ళను బట్టి స్తుతించే దినం కనుక వారు యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత వారు జయము పొందిరి.
జయం జయమొందిరి.
రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మన వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము.
అత్యధికమైన పొందుచున్నాము.
మూడవ మాట, ఆయనను ఆశ్రయించుట వలన నెమ్మది. రెండవ దినవృత్తాంతములు పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనం, వాను
మనము ఆశ్రయించితిమి.
ఆశ్రయించితిమి, ఆశ్రయించిన ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ నెమ్మది.
ఆశ్రయించినందున అందున ఆయన మన చుట్టూ నెమ్మది కలగజేసి ఉన్నాడు.
ఒకటి, ఆశ్రయిస్తే బ్రతుకుతాము, ఆశ్రయిస్తే విజయము, ఆశ్రయిస్తే నెమ్మది. ఒక ఆయనకు తొమ్మిది మంది భార్యలంట. ఏం పోయే కాలం వచ్చిందో తొమ్మిది మంది రాజీనామా చేసి వెళ్ళిపోయినారంట. ఇక ఈయనకి మనశ్శాంతి లేక కత్తితో పొడుచుకొని చచ్చిపోయాడంట. ఏమి లేకపోయినా దేవుని నెమ్మది ఉంటే చాలు. ఏముండాలి? దేవుని నెమ్మది. అది నీ ఒంటిలో ఉండాలి, నీ ఇంటిలో ఉండాలి, నీ చుట్టుపక్కల ఉండాలి. అందుకే ఫిలిప్పు పత్రిక నాలుగు ఆరు ఏడులో దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయమునందు ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును దేవుని సమాధానం, దేవుని తలంపులు.
సరే, ఆయన మనం ఆశ్రయించిన హేతువు చేత ఆయన మన చుట్టూ నెమ్మది కలగజేసెను. నెమ్మదిచ్చే దేవుడు. హృదయంలో నెమ్మది, ఇంటిలో నెమ్మది, చుట్టుపక్కల నెమ్మది, ఆయన నెమ్మదిచ్చే దేవుడు. అయితే ప్రార్థన చేయాలి. నీ ఇంటి చుట్టూ కంచె వాక్యం అనే ప్రార్థన ఉంటే నువ్వు నీ కుటుంబములో ప్రతి అక్కర తీర్చబడతావు. ఐదవ మాట, ఆయనను ఆశ్రయించు వారిని ఆయన విడిచిపెట్టు దేవుడు కాడు. తొమ్మిదో కీర్తన పదో వచనం, కీర్తనలు తొమ్మిది పది. నిన్ను ఆశ్రయించు వారిని అందరినీ నీవు విడిచిపెట్టువాడవు కావు. ఆయన తన ప్రజలను విడిచిపెట్టాడు. నిన్ను కాపాడువాడు కునకడు. యెషయా గ్రంథములో సీయోను అంటున్నదంట, ప్రభు నన్ను మరిచి ఉన్నాడు, ప్రభు నన్నేం జ్ఞాపకం చేసుకోవడం లేదు, దేవుడు అంతా ఉన్నోళ్ళకే దేవుడు, మాలాంటోళ్ళకు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను, మరువజాలను. నేను నిన్ను మరువను, మరువజాలను. ఆయన కాపాడు దేవుడు. నేను నిన్ను మరువను అంటున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను. కనుక భక్తుడు అన్నాడు, ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో, నిన్నేమాత్రమును విడువను, నిన్నెన్నడును ఎడబాయనని ఆయనే సెలవిచ్చెను కదా.
నిన్ను ఎన్నడూ ఎడబాయను ఆయనే
కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను.
ప్రభు నాకు సహాయుడు సహాయుడు నేను భయపడ
విశ్వాసి జీవితములో, విశ్వాసి కుటుంబములో చెలరేగే ప్రతి ఆందోళనను బట్టి అరవాల్సిన పని లేదు. నువ్వు ప్రార్థన చేయి. మహాసముద్రమునే నిమ్మలపరిచిన దేవుడు నీ కుటుంబంలో చెలరేగే ప్రతి సమస్యను కూడా ఆయన నిమ్మలపరచు దేవుడు, ఆయన నిమ్మలమిచ్చే దేవుడు. ఏడవ మాట, దానియేలు గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో దేవుడు రాజుగారు సాక్ష్యం ఇస్తున్నాడు. మూడు ఇరవై ఎనిమిదిలో దానియేలు గ్రంథం.
నెబుకద్నెజరు షద్రకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు.
మేషాకు వీరి దేవుడు పూజార్హుడు.
ఆయన తన దూతను పంపి
ఆయన తన దూతలను పంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. దాసులను రక్షించెను. రక్షించెను.
ఆ ఆరో అధ్యాయంలో దానియేలును దే రాజుగారు ఉన్నతమైన వ్యక్తిగా చేయాలని ఆలోచించి చెప్పాడంట. అప్పుడే సమస్యలు మొదలైనాయి. దానియేలు జీవితంలో ఏదైనా ఒక నింద మోపవలనని తగిన హేతువు కొరకు కనిపెట్టారంట. భక్తి జీవితంలో కూడా, ఉద్యోగ జీవితంలో కూడా, విశ్వాస జీవితంలో కూడా, సేవా జీవితంలో కూడా సేవ చేయని పోరంబోకల్లో ఏదో ఒక సమస్య, ఏదో ఒక నింద, ఏదో ఒక తప్పు చూపించి ఎదుటివారికి హాని చేయనిది వారికి నిద్ర రాదంట. ఎదుటివారికి హాని చేయనిది.
హాని చేయాలి.
రాజుగారు నానా తంటాలు పడినారు, కానీ విడిపించలేకపోయాడు. పైగా అంటున్నాడు, యో మీ దేవుని గురించి అన్ని మాటలు చెప్పావు కదా, ఇదిగా అనుదినము సేవించుచున్న నీ దేవుడే నిన్ను అని చేయబట్టుకుని రాజుగారి గుహలోకి పంపించేసినాడు.
రక్షించెను.
ఇక రాజుగారు నిద్రపోలే, ఎప్పుడు తెల్లారునా అని ఎదురు చూస్తూ జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింప రాజా చిరంజీవగునుగాక.
నీ దేవుడు నిన్ను సేవించుచున్న నీ దేవుడు రక్షింపగలిగిన కలిగిన
నా దేవుని దృష్టికి నేను నిర్దోషిగా కనపడి తిని, సింహములు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను.
వాటి నోళ్లు మూయించెను.
ఎంత ఆశ్చర్యము! నింద మోపిన మనుష్యులు సింహాల పాలయ్యారు. నిందింపబడిన దానియేలు నిర్భయముగా సింహ బోనులో నుండి ధైర్యముగా వచ్చేసాడండి. రెండు రాజుల కాలంలో వర్ధిల్లాడు దానియేలు. కారణమేమి? దానియేలు దేవుణ్ణి ఆశ్రయించాడు.
సేవించు.
షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా అదే కదా, మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండము నుండి తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడైన దేవుడు.
అగ్నిగుండం.
అసమర్థుడు కాదు మా దేవుడు, సమర్థుడు. ఇట్టి దేవుని కలిగిన మనము చిన్న చిన్న సమస్యలకు, చిన్న చిన్న ఆందోళనకు దేవుని వదిలిపెట్టి లోకమనే ఐగుప్తుకు వెళ్తూ ఉన్నామంట. యెషయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మొదటి వచనం.
ముప్పై ఒకటో అధ్యాయం మొదటి వచనము.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు,
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారణ చేయకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారములనియు, రౌతులు బలాఢ్యులనియు, వారిని ఆశ్రయించు వారికి శ్రమ శ్రమ
ఏమంట? పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు దేవుని యొద్ద.
విచారింపకయు.
దావీదు జీవితములో తొమ్మిది సార్లు దేవుని యొద్ద విచారణ చేశాడు. సార్లు నేను యుద్ధానికి వెళ్ళాలా వద్దా? వెళ్ళు అంటే వెళ్ళేవాడు, ఆగంటే ఆగేవాడు. ఏ నా స్టామినా, నేను కత్తి పట్టాలంటే సింహపు గుండె ధైర్యం కలిగిన దిగులు వాడెంత అనలే. ప్రభా నేను వెళ్ళాలా వద్దా? వెళ్ళు వెళ్ళు అంటే వెళ్ళేవాడు, ఆగంటే ఆగేవాడు. కనుక ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి?
దేవుణ్ణి అడగాలి.
ఏమా ఏమవుతుంది, ఐదు వేలు జీతం అంట, ఎవడు పోతాడు అని అంటాడు. అమ్మ షాంప సబ్బుకి ఇమ్మ అంటాడు. ఏం ఐదు వేలల్లో రెండు వేలు నువ్వు వాడుకొని మూడు వేలు ఇంటికి ఇవ్వచ్చు కదా. ఆహా, నేనేమి నా స్టామినా ఏమి అంటుంటాడు. ఈ లోపలే వయసు అంతా పెరుగుతూ ఉంటుంది. ఆఖరికి వచ్చే అమ్మాయి కూడా ముసలి మాదిరి ఉన్నాడే అంట. దేవుడిచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే తన ప్రజలను ఆయన ఉన్నత స్థానంలో ఉంచే దేవుడు. ఆయన మన గురించే,
చింతించుచున్నాడు, చింతించుచున్నాడు,
చింతించుచున్నాడు.
ఆయన మనల గురించి
చింతించుచున్నాడు.
చింతించుచున్నాడు.
ఆ అదే చింతించే దేవుడు ఉన్నాడు. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. కనుక ప్రభువా, నా భవిష్యత్తు ఏమిటి, నా జీవితం ఏమిటి? అంతేగాని చెయ్యి అంత బరువు అయితే పోతాలే, ఎప్పుడు నా మీదకి అన్నీ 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 నాకే, అన్ని పనులు అన్నీ నాకే, బోకులు కడిగేది నాకే, చెయ్యి నీకు అంత బరువు అయితే నేను పోతాలే. చెయ్యి అనడంలే, ఇప్పుడు చేసుకునే వస్తున్నారు. ఖర్చు కూడా కాకోకుండా, ఖర్చు కూడా అనా శ్రీకాంత్ అన్నా యాడుండవు ఏమో అన్న కాలేజీ కన్నా పంపుతీయుడు అమ్మాయిని పట్టుకొని వచ్చినాడన్న, పరువు పోతుందన్నా. ఏమో రాత్రి రాత్రే పెళ్లి చేసేయన్నా, పాత్ర లేకపోయినా నువ్వు ఉంటే చాలన్నా, ఖర్చు కూడా లేకుండా చేస్తున్నారండి ఈనాడు యవనస్తులు. జాగ్రత్త, దుష్ట సహవాసము
మంచి నడవడిని
మంచి సాంగత్యం
మంచి నడవడిని
చెరుపును.
చెడుపును.
యాకోబులాగా దేవుని మీద ఆధారపడాలి. నా భవిష్యత్తు ఏమిటి? నా తల్లిదండ్రులు వారి స్థాయిని బట్టి చదివించారు, అందును బట్టి మీకు స్తోత్రములు.
యాకోబులాగా నా భవిష్యత్తులో, నా జీవితంలో నీ సంకల్పం ఏదుందో నెరవేర్చు. ప్రభు మీద ఆధారపడాలి. ఎన్ని రోజులు ప్రార్థన చేశాడు? ఎన్నిసార్లు చేశాడు యాకోబు? సంవత్సరమా, మూడు నెలల, ఆరు నెలల, ఏడు నెలల? ఎన్ని రోజులు? ఖచ్చితంగా చెప్పాలా. ఎన్ని రోజులు? ఒక్కరోజు. ఒక్క నరుడు తెల్లవారు వరకు ఆయనతో పెనుగులాడెను, ఆయన బతిమాలెను, కన్నీరు కార్చెను. చదవండి హోషేయ గ్రంథం పన్నెండు మూడు. మనకు ఆదికాండం ముప్పై రెండు ఇరవై నాలుగు ఒకటే పట్టుకొని ఉంటాం.
తల్లి గర్భమందు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను.
యాకోబు ఆ మగసిరి గలవాడై పోరాడెను, అతడు దూతతో పోరాడి జయమందెను.
మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను.
అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను, నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను బతిమాలెను. ఈ విధవరాలు మాటి మాటికి సిగ్గు తప్పి కదా అన్యాయస్తుని న్యాయాధిపతి అంటున్నాడు. ఆమెకే న్యాయం తీరిస్తే దేవుడు తాను ఏర్పరుచుకున్న పిల్లలకు ఆయన త్వరగా.
న్యాయము తీర్చు.
కనుక యవన పిల్లలు ప్రభు మీద ఆధారపడాలి, తల్లిదండ్రుల మీద కాదు. వారి స్థాయిని బట్టి చదివించారు, ప్రోత్సహించారు. కానీ తెలివైన వారు ప్రభు మీద ఆధారపడి ప్రార్థిస్తే దేవుడే గొప్ప కార్యాలు జరిగిస్తారు. ఎవరన్నా అనుకున్నారా? అనాథైన ఎస్తేరు ఏమైంది? మహారాణి, ఉత్తరాణి కాదు. నూట ఇరవై ఏడు సంస్థానములకు మహారాణి.
మహా
చూశారా? దేవుడు హెచ్చించాడు. ఆయన మిమ్మును గూర్చే. కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో మనుషుల వైపు చూడకూడదు. చాలామంది అబద్ధాలు నమ్ముకొని బతుకుతా ఉన్నారు. ఇరవై గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం.
ప్రవక్త అయిన ప్రవక్త అయిన హనన్యాతో ఇట్లనెను, హనన్యా వినుము, యెహోవా నిన్ను పంపలేదు, ఈ ప్రజలను అబద్ధమును ఆశ్రయింపజేయుచున్నావు.
ఆ వినుము. ఆ ఏం ఆశ్రయింపజేస్తున్నాడంట?
అబద్ధము.
అబద్ధములను, లోకంలోని వ్యక్తులను, రాజులను నమ్ముకొనుట కంటే మనుషులను నన్ను ఆశ్రయించుడి, మీరు బ్రతుకుదురు.
యెహోవాను
ఆయన ఆశ్రయించు వారికి ఆయన అద్భుతమైన విజయం ఇచ్చే దేవుడు. మనల్ని ప్రేమించిన వాని ద్వారా మన వీటన్నిటిలో అత్యధిక విజయము ఆయనను ఆశ్రయించటం వలన నెమ్మది. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన విడిచిపెట్టువాడు కాదు. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన రక్షించు దేవుడు. కనుక విశ్వాసి జీవితములో విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసుక్రీస్తు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో మనం ముందుకు సాగాలి.
దానిని కొనసాగించు యేసు వైపు చూచు. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తు.
మా పరిశుద్ధుల ప్రేమ కలిగిన మా తండ్రి, వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి యొక్క సువార్త కూడికను బట్టి, సంఘ ప్రార్థన బట్టి హృదయమార వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు వాక్య భాగముల ద్వారా మాకు వాగ్దానం ఇస్తున్న దేవుడు, హెచ్చరిస్తూ ఉన్న దేవుడు, మమ్మల్ని ఓదారుస్తూ ఉన్న దేవుడు, అందుని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దాసుడు మా మధ్యకు తీసుకొని వచ్చి విలువైన సంగతులు ప్రభా మరొక పర్యాయం మా గమనంలోనికి తీసుకుని రావడానికి సహాయపడుతూ వచ్చిన మీ ప్రేమంతని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దీవించి ఆశీర్వదించండి. స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.